చీరాల నియోజకవర్గ ఓటర్ మహాశయులారా, నేను మీ రవికుమార్ శీలం, సామాజిక కార్యకర్తని. మరి గత వీడియోలో ఒక ఇంట్రడక్షన్గా మీకు కొన్ని విషయాలు చెప్పాను. దాని కంటిన్యూషన్ వీడియో నెంబర్ 2 ఇది. మనం అనుకున్న ప్రకారం బీసీ అభ్యర్థుల కోసం వెయిట్ చేయడం జరిగింది. నిన్న 29వ తారీఖున సింబల్ అలాట్మెంట్ టైంలో కూడా బీసీ అభ్యర్థులతో మాట్లాడటం జరిగింది. కానీ వారు ముందుకి రాని తరుణంలో అభ్యర్థి బరిలో మేము ఉండాల్సి వచ్చింది. అంటే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం, సామాజిక కార్యకర్తగా ఆర్కే శీలమైనటువంటి నా ఉద్దేశం, చీరాల నియోజకవర్గానికి పరిపాలకుడుగా ఇక్కడ ఉన్నటువంటి బీసీ అభ్యర్థి మాత్రమే ఉంటేనే చీరాలకి మేలు జరుగుతుందనేది మా ప్రగాఢ విశ్వాసం, నమ్మకం. తగిన ఆధారాలతో మేము గత 40 రోజులు చేసినటువంటి క్యాంపెయిన్లో ప్రజలకి మీకు వివరించాం. సో ఎట్టకేలకి ఒక 15 మంది అభ్యర్థులు చీరాల అసెంబ్లీలో బరిలో ఉన్నారు. ఈ 15 మందిలో మాకు తెలిసిన పరిజ్ఞానం ప్రకారం ఒక 5గురు మాత్రమే స్వతంత్రమైనటువంటి ఆలోచన కలిగి ఉన్నారు. మిగతా 10 మందిలో ప్రధాన పార్టీల నుంచి, అదే వ్యాపార పార్టీల నుంచి, లేదా బూర్జువా పార్టీల నుంచి, లేదా ఆధిపత్య పార్టీల నుంచి పోటీ చేస్తున్న వ్యక్తులకి మిగతా 7గురు సహకారంగా మాత్రమేనే నామినేషన్ వేశారు తప్పించి వారు చీరాలకి సేవ చేయాలని కానీ, చీరాల సమస్యల్ని అధికారుల దృష్టికి, పైకి ప్రజలకి, పై అధికారుల దృష్టికి ప్రజలలోకి తీసుకెళ్ళి ఒక చైతన్యపరిచి ఒక సమూలమైన మార్పు తీసుకొచ్చి మహానుభావులు కోరుకున్న సమసమాజ నిర్మాణానికి రాలేదు. అంటే అప్పుడు బరిలో ఉంది నిజంగా చీరాల కోసం నిలబడిన వ్యక్తులు ఒక 5గురు మాత్రమే కనపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మేము కోట్ల రూపాయల ఉన్న వ్యక్తులతో పోటీలోకి వచ్చి ప్రచారం చేయాలంటే చాలా ఇబ్బందికరమైన విషయం. కాబట్టి జరుగుతున్నటువంటి బహిరంగ తప్పు, బహిరంగ రహస్యం, డబ్బులతో వాళ్ళు చేస్తున్నటువంటి విషయాలని మేము ఆల్రెడీ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి కంప్లైంట్ రైజ్ చేయడం జరిగింది వ్యక్తిగతంగా నేను. ఆ తర్వాత మిగతా ఈ స్వతంత్ర అభ్యర్థులతో మాట్లాడటం కూడా జరుగుతుంది. ఇవాళ రేపు ఇంకా ఈ కంప్లైంట్స్ మీద వీళ్ళు పర్యవేక్షణ చేయని పక్షాన కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళటం. ఎందుకంటే వ్యాపారమైన రాజకీయంలో ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి అని అంటే ఇది ఒక ఆశాస్పదంగా ఉంది. ఇటువంటి ఎలక్షన్స్ని చీరాల ఓటర్స్ ఫేస్ చేయాల్సినంత అవసరం లేదు. కాబట్టి అంతిమంగా బరిలో ఉండాల్సి వస్తుంది. కాబట్టి నేను మా Congress party, liberation Congress party కండువాతో ఓటర్ మహాశైలికి మీ ముందుకి వస్తున్నాను. చీరాల సమస్యల మీద ఏ విధంగా ఎవరికి తల వంచకుండా నేను ముందుకు వెళ్ళానో కొంతమందికి తెలుసు. నేను సుపరిచితమే ఆ విషయంలో. జిల్లా అధికారుల దగ్గర నుంచి, జిల్లా పోలీస్ అధికారుల దగ్గర నుంచి, స్థానిక ఉన్న రెవెన్యూ ఆఫీసర్లకు కానీ, ప్రతి ఒక్క ఆఫీసర్లకు కానీ, ఆ ఆఫీసర్స్కి కానీ నేను తెలుసు. అదే స్ఫూర్తితో చీరాల అభివృద్ధి, చీరాల సమస్యలకి శాశ్వత పరిష్కారం దిశగానే రవికుమార్ శీలమైనటువంటి నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున బావి గుర్తు, ఊటబావి వెల్ బావి గుర్తు మీద ఈ అసెంబ్లీ బరిలో నిలబడబోతున్నాను. ఓటర్ మహాశయులారా, అధిక జనులారా, అధిక పీడితులారా, పేద ప్రజలారా, బావి గుర్తుకి ఓటేసి భవిష్యత్తుని బంగారం చేసుకుందామని తెలియపరుచుకుంటూ నమస్కారం.